Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 51వ పాదము 51 పాద నేర్చుకుందాము. ధర్మగుబ్ ధర్మకృత్ ధర్మీ సత్ అసత్ క్షరం అక్షరం అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణః. ధర్మగుబ్ ధర్మాన్ని రక్షించువాడు, వన్ who protects ధర్మ. పరమాత్మ భగవద్గీతలోని ఒక శ్లోకంలో ఏమి చెప్తున్నారు? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి నేను ప్రతి యుగములోనూ ఆవిర్భవిస్తాను అని పరమాత్మ చెప్పారు భగవద్గీతలోని శ్లోకంలో. అందుకని ధర్మగుబ్ అని ఆయనకి నామం అన్నమాట. ధర్మకృత్ ధర్మాన్ని ఆచరించువాడు, వన్ who acts ధర్మ. పరమాత్మ తాను స్వయముగా ధర్మ అధర్మాలకు అతీతుడైనా కూడాను లోకానికి ఉదాహరణగా ఒక ఎగ్జాంపుల్గా ఉండడం కోసము ధర్మాన్ని పాటించేవాడు కాబట్టి ధర్మకృత్ అని అంటారు. ధర్మీ ధర్మములను నిలుపువాడు, ధర్మస్వరూపుడు అన్నమాట ధర్మీ అంటే. సత్ సత్యస్వరూపమైన వాడు, సత్యమైన పరబ్రహ్మస్వరూపమే సత్ అన్నమాట. ఈ కనిపించేదంతా కూడాను మొదట సత్ రూపమైన పరబ్రహ్మముగానే ఉన్నది. Existence in everything and every being అన్నమాట సత్ అంటే. అసత్, సత్ అంటే సత్యస్వరూపమైన వాడు అని చూసాం కదా. అసత్ అంటే సత్యము కానివాడు, మాయాత్మకమైన వాడనమాట. పరబ్రహ్మ అసత్తు అయిన ఈ ప్రపంచ రూపంలో ఉద్భవించాడు, అందువలన ఆయనని అసత్ అని అంటారు. అంటే ఏంటి అసత్ అంటే? నిజము కానిది అని అర్థం అన్నమాట. క్షరం మార్పు, నశించటం స్వభావముగా కలవాడు. ఈ జగత్తు క్షరమైనది అంటే ఏంటి? సదా మార్పు చెందుతూ ఉండేది. అటువంటి జగత్తుగా భాసిల్లుతూ ఉన్నవాడు కాబట్టి క్షరం అని పిలవబడుతున్నాడు. ఎలాగైతే సముద్రంలోంచి ఉద్భవించిన తరంగాలు, అంటే ఎలాగైతే సముద్రంలోంచి పుడుతున్న తరంగాలు ఏం చేస్తూ ఉంటాయి? సముద్రంలోంచి పుట్టి పైకి లేస్తాయి కదా తరంగాలు, పైకి లేచి మళ్ళీ తిరిగి సముద్రంలోనే కలిసిపోతాయి కదా ఆ తరంగాలన్నీ. అలాగే భగవంతుడి నుండి వ్యక్తమై తిరిగి ఆయనలోనే లయించిపోయే ఈ జగత్తు ఆయనకు భిన్నమైనది కాదు. కాబట్టి జగత్తు రూపములో ఆయన క్షరం అన్నమాట. అక్షరం నాశరహితుడు.
విష్ణువుని కూటస్థుడు అని కూడా పిలుస్తారు. భగవద్గీతలోని ఒక శ్లోకంలో ఏం చెప్తున్నారు పరమాత్మ? క్షరః సర్వాణి భూతాని కూటస్థో అక్షర ఉచ్యతే. అంటే ఏంటి? అన్ని జీవులు వస్తువులు నాశనము కావలసిందే, ఒక్క కూటస్థుడు మాత్రమే అక్షరుడు, నాశరహితుడు అని పరమాత్మ చెప్పారు. అందుకని అక్షరం అనే నామం అన్నమాట విష్ణువుకి. అవిజ్ఞాత కర్తృత్వ భోక్తృత్వాలు లేనివాడు. జీవుణ్ణి విజ్ఞాత అని పిలుస్తారు. ఎందుకంటే జీవుడు తన యందు కర్తృత్వ భోక్తృత్వాలు ఉన్నవనే అనుభవాన్ని పొందుతాడు. కర్తృత్వ అంటే ఏంటి? డూయర్ అన్నమాట, చేసేది నేనే. భోక్తృత్వములంటే ఎంజాయ్ చేస్తున్నది నేనే, ఎంజాయర్ అన్నమాట భోక్తృత్వము. ఈ రెండు కూడా డూయర్, ఎంజాయర్, చేసేది నేనే, అనుభవిస్తున్నది నేనే అనే అనుభవాన్ని పొందుతూ ఉంటాడు జీవుడు. భగవంతుడు జీవులకు గల లక్షణాలేవీ లేనివాడు. ఈ డూయర్, ఎంజాయర్ ఈ లక్షణాలేవి ఆయనకి లేవు. చేసేది నేనే అనే అనుభవం ఏమీ ఉండదు పరమాత్మకి. కాబట్టి పరమాత్మ విజ్ఞాత కానివాడు. జీవుణ్ణి విజ్ఞాత అని పిలుస్తారు. పరమాత్మ విజ్ఞాత కానివాడు అంటే ఏంటి? అవిజ్ఞాత. ఆయన ఎటువంటి వాసనలకు అనుభవాలకు లోను కాడు కాబట్టి అవిజ్ఞాత అని అంటారన్నమాట. సహస్రాంశు, సహస్రము అంటే 1000 కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఉన్నా కూడా సహస్రము 1000 అని అంటారనుకున్నాం కదా. సహస్రాంశు అంటే అసలు లెక్కించడానికి వీలు కానటువంటి కిరణములు కలవాడు విష్ణువు, the thousand రేడ్ అన్నమాట. కానీ అనేక కిరణములు కలవాడు సూర్యుడు కదా. కానీ ఆ కాంతి కిరణాలన్నీ కూడాను విష్ణువుకి చెందినవే కాబట్టి విష్ణువే ముఖ్యమైన సహస్రాంశుడు. భగవద్గీతలోని ఒక శ్లోకంలో ఏం చెప్తున్నారు? యదాదిత్యగతం తేజః అంటే ఏంటి? ఆదిత్యునిలో, సూర్యునిలో ఏ తేజము అఖిల జగాన్ని భాసింపజేస్తోందో అది నా తేజమే అని తెలుసుకో అని ఎరుగుము అని పరమాత్మ చెప్తున్నాడు. అందుకని సహస్రాంశు అని అంటారు విష్ణువుని. విధాత సర్వమును ధరించువాడు. ధరించువాడు అంటే మోసేవాడు. సర్వభూతాలను ధరించే శేషునితో సహా అన్ని దిక్కులను అన్ని పర్వతాలను విశేషించి ఆయనే ధరిస్తాడు. అంటే పరమాత్ముడే ఈ జగత్తునంతా మోస్తున్నాడు కాబట్టి విధాత అని అంటారు. కృతలక్షణ లక్షణాలను అంటే శాస్త్రములను ప్రమాణాలను ఈ జగత్తుకి అందజేసినవాడు. వేదశాస్త్రాణి విజ్ఞానమేతస్సర్వం జనార్దనాత్ అని ఉంది కదా విష్ణు సహస్రనామములో. అంటే ఏంటి? వేదాలు, అన్ని శాస్త్రములు శుద్ధ చైతన్య స్వరూపుడైన ఆ జనార్దనుడు నుండే ఉద్భవించాయి. లేదా ప్రతి వస్తువుకి కూడా లక్షణాలను అందించినవాడు, లక్షణాలను ఏర్పరిచినవాడు ప్రతి వస్తువుకి కూడా ఆ విష్ణువే. ఇంకొక అర్థం కూడా వస్తుంది. వక్షస్థలము పైన ప్రత్యేక గుర్తింపునిచ్చే శ్రీవత్సము అనే చిహ్నాన్ని ధరించినవాడు. ఇంత అర్థం అన్నమాట కృతలక్షణ అంటే. పాదం మొత్తము చదువుదాము. ధర్మగుబ్ధర్మకృద్ధర్మీ సదసత్క్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణ. ఈ పాదాన్ని హస్తా నక్షత్రము 3వ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 52వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.